నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గ ప్రాంతంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. చాలా చోట్ల కూడా అధికార పార్టీ నాయకులు వాళ్ళ మంత్రుల అండదండలతోని, ఎమ్మెల్యేల అండదండలతోని పోలీసు శాఖ మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి, రెవెన్యూ శాఖ మీద కూడా తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళను ఘోరంగా వేధిస్తున్నారు. అదేవిధంగా అధికార పార్టీ అండదండలతోని అక్రమ మైనింగ్, ఇప్పుడు మైలారంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ కానీ, లేకపోతే రకరకాల వాగుల్లో ఇసుక దందా కానీ, నల్లమట్టి దందా కానీ, ఇట్లా రకరకాల దందాలకు తెరదీస్తున్నారు. ఇవన్నీ చూసుకుంటూ ప్రేక్షక పాత్ర చూసుకుంటూ ఊరుకొని ప్రేక్షక పాత్ర వహించడానికి BRS పార్టీ సిద్ధంగా లేదు, లేదు, లేదు. నేను ఒక్కటే పోలీస్ అధికారులకు చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి చట్టబద్ధంగా పనిచేయండి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇలా ముఖ్యమంత్రిగా ఉంటారు, రేపు ఇంకొకరు ముఖ్యమంత్రిగా ఉంటారు, రేపు ఉంటాడో ఉండడో తెలియదు. కానీ మీరు మాత్రం చట్ట ప్రకారమే నడుచుకోండి, ప్రజల పక్షాన్ని నిలబడండి, మరి ముఖ్యంగా పీడిత ప్రజల పక్షాన్ని నిలబడండి, చట్ట ప్రకారం నడుచుకోండి, రాజ్యాంగ పక్షాన్ని నిలబడండి. అంతే తప్ప ప్రజలందరినీ ఏం చేసినా నడుస్తుంది, కేసులు పెట్టినా నడుస్తుంది, వాళ్ళని జైలుకు పంపించినా నడుస్తుంది. ఇక్కడ మాత్రం అక్రమార్కులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మైనింగ్ చేసుకుంటారు. ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా గ్రామ సభల తీర్మానాలకు వాటిని తుంగలో దొక్కి వాళ్ళు అక్రమంగా మైనింగ్ చేసుకుంటే మాత్రం ఊరుకోవడానికి ఇక్కడ BRS పార్టీ సిద్ధంగా లేదు. ఆనాడు ఇదే ఎమ్మెల్యే గారు మరి ఆనాడు వీరోచిత పోరాటం చేసి ఇలాంటి అక్రమ మైనింగ్లు ఆపిండు. మరి అలా ఆయన ప్రతిపక్షంలోకి రాగానే ఇక్కడ ఉన్న డాక్టర్ వంశీకృష్ణ గారు మొత్తం కూడా దందాలకు తెరలేపిండ్రు. అట్లా ఇక్కడ ఒక్క దగ్గర కాదు, చాలా చోట్ల జరుగుతుంది. నేను నాగర్ కర్నూలు ప్రాంత ప్రజలందరికీ కూడా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి అక్రమాలు కానీ ఇలాంటి అన్యాయాలు కానీ మీ దృష్టికి వస్తే వెంటనే మా దృష్టికి తీసుకురండి. స్థానిక మరి BRS పార్టీ నాయకులు కానీ లేకపోతే పార్లమెంట్ అభ్యర్థిగా నేను 26 సంవత్సరాలు ప్రాణాలకు తెగించి ఇదే పోలీసు శాఖలో నేను దేశ రక్షణ కోసం మరి ఉద్యోగం చేసిన నేను ఈరోజు దేశ శ్రేయస్సు కోసం, తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం నేను ఇలా నా పోలీసు ఉద్యోగాన్ని కూడా మరి రాజీనామా చేసి అలా రాజకీయాలకు వచ్చిన. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏ అక్రమమైనా కూడా దయచేసి మా దృష్టికి తీసుకురండి. నేను మళ్ళీ చెప్తున్నా, ప్రతిపక్ష పార్టీలు మీరు ఏ పార్టీలకు చెందిన వాళ్ళైనా పర్వాలేదు, మీ మీద దౌర్జన్యం, దోపిడీ లేకపోతే అఘాయిత్యం జరిగితే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. మేము స్థానిక అధికారులతో మాట్లాడి మీ సమస్యలు పరిష్కారం చేస్తాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చట్ట వ్యతిరేక పనులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అందరం అడ్డుకోవాలని చెప్పేసి, ప్రజాస్వామ్యబద్ధంగా అడ్డుకోవాలని చెప్పేసి నేను మరొకసారి నాగర్ కర్నూలు ప్రాంత ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.